అయిపోయిందా?
ఆడా
ఇంకెన్ని ఉన్నాయి?
ఇంక రెండే లైట్.
కానీ సెవెన్ అయింది. నువ్వు అయిపోయే లోపల ఇల్లు ఊడ్చుకుంటా. బండి నీదేనా?
ఏం తెలుసుకునేది
ఇల్లు ఊడ్చుకుంటా నీది ఇది అయిపోయే లోపల. బండి తీస్తే బాగుండేది నువ్వు.
బండి కుదరదు.
ఏ
తర్వాత తీద్దాం. ఊడు ఏమైనా లైటింగ్
బాగానే కనిపిస్తుంది. నీ మొబైల్ హీట్ అయిద్ది వరకునే.
ఇట్లా వచ్చినాయి కలరింగ్ అందుకు.
సరే కానీ ఇప్పుడు తింటావా? టైం పట్టిద్దా నీకు?
ఇప్పుడు తింటా, తర్వాత కుదరతలే ఖుషీదు
అప్పలే బ్రష్ చేపించచ్చుగా.
లేకోట్లు అసలు ఏడుతుంది చూడు. మళ్ళీ ఆడ పెట్టేది అట్ట పెట్ట మా కింద అటు ఆడని పెట్టు, అసలు అటు కింద పెడతావు ఎందుకు?
మరి ఇంకెక్కడ పెట్టాలి? ఏమైంది?
ఏమైందంటే ఏం చదువుతావు? దాంట్లో దాంట్లో వేసావా?
బీట్రూట్కి బావా.
దానికా కనవ తుడుచుకో. ఏది ఇటు పడిద్ది. బాగా వేసావు ఇటు.
అది పెట్టి చూద్దాం.
ఇది రాదు ఆ పిల్లకి,
పెట్టు.
అది రాదు.
ఇదిగరా ఖుషి,
తుడుచుకో.
నువ్వే తుడుచుకో అమ్మా, నువ్వు తుడుచుకో.
ఎంత గారాబం చేస్తుందంటే అంత గారాబం చేస్తుంది ఖుషి. అదిగో చూడు,
చేస్తుంది కాదు, చేశారు ఫస్ట్ ఆమె.
ఎవరు చేయలే, పిల్లలు చేయకుండా ఎవరు ఉండరులే.
ఒకళ్ళ భయం అన్నా ఉండాలి.
ఒకళ్ళ భయం ఉంటుంది, గారాబం ఉంది, భయం ఉంది. దిబ్బరొట్టు కదా ఖుషి, బాగానే ఉందా దిబ్బరొట్టు?
అయిపోయింది చూడు.
లైక్స్ అయితే చాలా తక్కువ వస్తున్నాయండి, అసలు లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి మా వీడియో నచ్చితే. కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదిగో
ఏ టుక్ అన్న కూడా టుక్ అందులో ఆడే స ఏ ఎక్కువ అవుతుంది. ఖుషికి గడే ఒకటి
ఖుషి దా ఖుషి.
పోరా ఖుషి వెళ్ళమ్మా. ఎంత గరాబం చేస్తుందంటే అంత గరాబం చేస్తుంది ఖుషి. నాలుగు సంవత్సరాలు వచ్చినాయి ఇప్పటికీ
పోరా నుంచి నువ్వు కానీ
తెలుసుకుంటారు పిల్లలు కొంతమంది, ఇంకెప్పుడు తెలుసుకోవట్లే. మనమేం అనకూడదు.
నువ్వు ఇది మొత్తం తినేసేసి స్వీట్ స్వీట్ తినేస్తే స్నానం చేసి ఇచ్చేస్తా. వ్యాన్ వచ్చింది
నేను ఎప్పుడు వెళ్ళే మేస్త్రి అయితే నాగపట్నం వెళ్ళాడు, అందుకని అయితే ఇంకా వేరే చోటకి వెళ్తున్నాను. ఒక వారం గ్యాప్ వచ్చిందండి. అంటే నేను వెళ్ళినా పని చేస్తాను, కానీ అక్కడ పని లేదు. ఇంకా రేపు వారంలో సెట్ అయిద్ది,
అందుకే
ఆడ చోట చేసుకోవాలి తప్పదుగా. అయిందా ఖుషిది? యూ
నువ్వే రెండోది తింటావని వేసా.
నువ్వు తిను, నాకొద్దు. చూపి
నాకుంది పిండి, నేను తర్వాత వేసుకుంటా.
ఉందా పిండి? ఓ హై పెట్టావా? కానీ వచ్చింది కానీ
ఇల్లు ఉడ్చుకోవాలి ఇంకా నేను. తింటుంది కదా, తిని అట్లనే.
తినమ్మా తిను. ఏందిరా తిను తిను. బాగుందా? తిను. హాయ్ చెప్పమ్మా ఖుషి. ఖుషి ఇది టైం అవుతుంటే
అటు పెట్టు, తీసుకెళ్ళి
ఇంకేటు
కిచెన్లో పెట్టేస్తా.
చూసిందంటే ఇంకా ఆగం ఆగమే.
బస్సు వస్తుంది కానీ
ఆడ బాక్స్ పెట్టింది కదా.
అరే ఓపెన్ చేయ ఎంతసేపు లే అప్ప ఖుషి ఎప్పుడు తీసుకెళ్ళిద్ది. ఎవరు మళ్ళీ తాగా టైం అయిద్దిగా.
నువ్వేనంట అయ్యా, నువ్వేనంట.
మళ్ళీ బూస్ట్ ఎప్పుడు తాగుతా ఖుషి, టైం అవుతుంటే.
ఆరిపోయినా చుట్టి మే పాలు ఖుషి లేచి నుంచో లే తిప్ప
ఆరిపోయింది.
ఖుషి ఎటు తిరుగు ఖుషి.
తిరుగు. నవ్వు ఇదేందుకు కోపంగా చేస్తున్నావు? నాలాగే ఏ పిల్ల కూడా
ఏంది కోపం చూస్తున్నా?
కోపాలు వీడియో తీయమంటే కోపం బయటికి. రేపు మధ్యాహ్నం పెట్టిన
ఖుషి ఇటు ఖుషి
డాడీ పిలుస్తున్నాడు.
బాగా చెప్పు. ఇందే
ఓయ్
హార్న్ ఏ వచ్చింది నాకు, వ్యాన్ వచ్చేసింది.
హార్న్ కొడుతుందంట, భయం వేస్తుందంట, బండి ఎక్కిద్దంట అందుకని.
భయం వస్తుంది హార్న్ కొడుతుంటే.
బండి వెళ్ళిపోదాం అని చెప్పని హార్న్ కొడుతుంది. అది అది
అదిగురి హార్న్ వస్తుంది ఖుషి, అటు నుంచి వచ్చింది.
ఆర్నా
కాదు, ట్రైన్ వస్తుంటే అప్పుడు అక్కడ ట్రైన్ ఆరు ఆరు కొడతాయి.
ఆర్నా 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 ఆర్నా
ఇటు వచ్చి కూర్చుంటుంది అప్పులా.
అటు పక్కకు వచ్చింది.
ఆహా ఇటు వస్తుంది.
అదిగా అది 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 కదా వాటి దాని పక్కన.
పని అయితే అయిపోయిందండి. ఇంకా ఓనర్ అయితే గుడ్లు గుడ్లు ఉంటాయి కదా గేదెలు, ఇది ఇక్కడ ఉన్నాడు, ఇంకా రాలేదు. పని మొత్తం అయిపోయింది. ఇప్పుడు డబ్బుల కోసం అని అయితే వచ్చాము. మేస్త్రి మాట్లాడుతున్నాడు. ప్లేస్ మాత్రం చాలా బాగుందండి ఆల్రెడీ.